అందరికీ ప్రైజ్ లార్డ్. వాక్యం వినే ముందు ఒక పాట పాడుకుందాం.
అభిషేకం నా తలపైన, ఆత్మ అయిన యేసు నాలోన. అభిషేకం నా తలపైన, ఆత్మ అయిన యేసు నాలోన. ఆరాధన నీకే నా యేసు రాజా, ఆరాధన నీకే నా యేసు రాజా, ఆరాధన నీకే నా యేసు రాజా, ఆరాధన నీకే నా యేసు రాజా. అభిషేకం నా తలపైన, ఆత్మ అయిన యేసు నాలోన. అభిషేకం నా తలపైన, ఆత్మ అయిన యేసు నాలోన. యెహోవా రఫా, యెహోవా రఫా, యెహోవా రఫా, యెహోవా రఫా, స్వస్థపరచు దేవుడవే నా యేసయ్యా, స్వస్థపరచు దేవుడవే, స్వస్థపరచు దేవుడవే నా యేసయ్యా, స్వస్థపరచు దేవుడవే. ఆరాధన నీకే నా యేసు రాజా, ఆరాధన నీకే నా యేసు రాజా, ఆరాధన నీకే నా యేసు రాజా, ఆరాధన నీకే నా యేసు రాజా. అభిషేకం నా తలపైన, ఆత్మ అయిన యేసు నాలోన. అభిషేకం నా తలపైన, ఆత్మ అయిన యేసు నాలోన. హల్లెలూయా.
Praise the lord. బాగున్నారు కదండి. దేవుని యొక్క పాటల ద్వారా ఆయనను ఘనపరిచినందుకు ఆయనకే వేలాది వేలాది కోట్లాది స్తోత్రములు. దేవుని యొక్క వాక్యాన్ని ఒక 2 నిమిషాలు ధ్యానించుకుందాము. కీర్తన గ్రంథము 29వ అధ్యాయము 7వ వచనం ప్రకారంగా, యెహోవా స్వరము అగ్నిజ్వాలలను ప్రజ్వలింపజేయును. నా ప్రియ సహోదరి సహోదరుడా, సంగమా, దైవజనాంగమా, ఆయన స్వరము మీరు వింటున్నారా? ఉదయకాలము పెందలకడ లేచి ఏ విధంగా అయితే ఆ కాలంలో ఇశ్రాయేల్ ప్రజలు మన్నాను తెచ్చుకొని భుజించారో ఆ విధంగా ఉదయకాలమే లేచి నువ్వు దేవుని యొక్క స్వరము వింటున్నావా? దేవుని యొక్క స్వరమే వాక్యము, వాక్యమే స్వరము. నువ్వు వాక్యము చదువుతుంటే దేవుని యొక్క స్వరము నీకు వినబడుతుంది. వాక్యానుసారంగా జీవించాలనేటువంటి ఉద్దేశం నీలో కలుగుతుంది. నువ్వు ఎప్పుడైతే దేవుని వాక్యము వినవో, దేవుని యొక్క స్వరము వినవో, నువ్వు సాతాను కబంధహస్తంలో ఉంటావు. ఎప్పుడైతే దేవుని యొక్క స్వరము వింటారో, ఏ కుటుంబం అయితే దేవుని స్వరం వింటుందో అది ఒక చిన్న పరలోక రాజ్యంగా ఉంటుంది. భార్య భర్తకు లోబడుతుంది, భర్త భార్యకు లోబడతారు. ఎవరైతే దేవుని స్వరం వింటారో పిల్లలు తల్లిదండ్రులకు లోబడతారు, వారు వాక్యంలో తప్పిపోరు. నువ్వు పెందల కడ లేచి ప్రార్థన చేసినట్టయితుంటే, దేవుని స్వరమును విన్నట్టయితుంటే, ఆ ప్రార్థన నీ కుటుంబానికి ఒక రక్షణగా ఉంటుంది. నా ప్రియ సహోదరి సహోదరా, పెందల కడ లేచి నువ్వు ప్రార్థన చేస్తున్నావా? దేవుని యొక్క స్వరము వింటున్నావా? దావీదు ఏమంటాడంటే, మందిరంలో నేను ఒకటి పోగొట్టుకున్నాను. ఏం పోగొట్టుకున్నాడండి? ఆయన ధనము పోగొట్టుకున్నాడా? ఆయన ఆస్తి పోగొట్టుకున్నాడా? కాదండి, వెతుకుతున్నాడు. పోగొట్టుకున్నది ఏదైతే విశ్వాసం ఏమైనా పోయిందేమో, పరిశుద్ధత ఏమైనా తగ్గిపోయినానేమో, నీతిలో ఏమైనా దిగజారిపోయినానేమో. దేవుని సన్నిధిలో నీవు కూడా పరిశుద్ధతలో ఉన్నట్టయితే, నీతిలో ఉన్నట్టయితే, విశ్వాసంలో ఉన్నట్టయితే, ధర్మశాస్త్ర ప్రకారంగా నడిచినట్టయితే, వాక్యానుసారంగా నువ్వు ఉన్నట్టయితే నువ్వు ఆశీర్వదించబడతావు, దీవించబడతావు. ఎవరైతే దేవుని స్వరము వింటుందో ఆ కుటుంబము, నేను నా ఇంటి వారు యెహోవాను సేవించులాగా కుటుంబము దేవుని సన్నిధిలో కట్టబడి ఉంటుంది. నా ప్రియ సహోదరి సహోదరుడా, అలాగనే నీవు పరిశుద్ధతలో ఎదుగుతున్నప్పుడు నిన్నెవరైనా దూషించినను వారి గురించి నువ్వు ప్రార్థన చేయాలి. నిన్నెవరైనా శపించినను వారి గురించి దీవించమని ప్రార్థన చేయాలి. అప్పుడు నీ సాక్ష్యము ప్రతి ఒక్కరూ, నీ బయట కానీ, నీ స్నేహితులు కానీ, నీ బంధువులు కానీ నీ సాక్ష్యం గురించి మాట్లాడుకుంటారు. నా ప్రియ సహోదరి సహోదరా, పెందల కడలేచి దేవుని స్వరము విన్నవారు ప్రజ్వలించబడతారు. దేవుని స్వరము విన్నవారు ప్రజ్ఞావంతులవుతారు. దేవుని స్వరం విన్నవారు అతని యొక్క ప్రశస్తమైన హస్తము కింద దీవించబడతారు. ఆయన స్వరంలో శక్తి ఉంది, ఆయన స్వరంలో ప్రభావం ఉంది. నా ప్రజలారా, దైవజనాంగమా, ఆయన స్వరము విన్నవారు ప్రతి ఒక్కరు సంతోషము సమాధానముతో ఉంటారు. మీరు కూడా దేవుని స్వరము విన్నట్టయితే, దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థించినట్టయితే మీరు మీ కుటుంబాలు ఆశీర్వదించబడతాయి, దీవించబడతాయి. చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడా, జీవం గల దేవా, అయా నీకే వందనాలు, నీకే స్తోత్రములు ప్రభువా. అయా ప్రతి పట్టణమునైనా తండ్రి అతలాకుతలమైన తండ్రి వరదలతో బాధపడుతున్న ప్రతి కుటుంబాన్ని ప్రభువా, అయా నీ స్వరము వినిపించండి నాయన తండ్రి. అయా నీ స్వరము ద్వారా వారిని ఆదరించండి నాయన తండ్రి. ఏ కుటుంబంలోనైనా తండ్రి ప్రాణాలు కోల్పోయారో నాయన తండ్రి, ఆ కుటుంబానికి ఒక ఆదరణ దయచేయండి నాయన తండ్రి. అయ్యా వారి నీ యొక్క స్వరము ద్వారా అయ్యా వారిని మీరు ఆ ఓదార్పు దయచేయండి నాయన తండ్రి. నాయన తండ్రి, ఎంతోమంది ప్రభువా పంటలు నష్టమయ్యాయి, పశువులు నష్టమైనాయి ప్రభువా. అటువంటి వారిని నేను ఆదరించండి, ఆశీర్వదించండి, దీవించండి ప్రభువా. జ్వరాలతో బాధపడుతున్నారు ప్రతి ఒక్కరు మీరు అయా ముట్టి స్వస్థపరిచి ఆశీర్వదించి దీవించగలరని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.